నమస్కారం, RG9TV news కి స్వాగతం.
కర్నూలు జిల్లా శ్రీ రాఘవేంద్ర స్వామి వారిని దర్శించుకునేందుకు IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ మంత్రాలయానికి శనివారం వచ్చారు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి గురు వైభవోత్సవాలు పట్టాభిషేకం స్వీకరించిన సందర్భంగా శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో పూజలు ఘనంగా నిర్వహించారు. వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలి వచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు Palakurthi Tikkareddy, MP Bastipadi Nagaraju, MLC BT Naidu, KE Prabhakar, Mantralaya incharge Raghavendra Reddy, Valmiki federation chairman Kappatrala Bujjamma, collector Vishrant Patel, అధికారులు, నాయకులు వరదరాజులు, విజయరామరెడ్డి, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ రోజు మంత్రాలయం రాఘవేంద్ర స్వామి దర్శనార్థం వచ్చిన రాష్ట్ర మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ని రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి నర్వ రమాకాంత్ రెడ్డి, నర్వ శశిరేఖ కలిసి బైచగారి నుండి పెదగడబూరు రోడ్డు, మాలపల్లి కంబాలదిన్నె నుండి ఎమ్మిగనూరు వరకు ఈర్లపాడు రోడ్డు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎన్సీసీ అనుమతి చేయాలని, అలాగే కాంపౌండ్ వాల్ మంజూరు చేయాలని, హనుమాపురం కొట్టాలకు పట్టాలు మంజూరు చేయాలని, తాగునీటి సమస్యలు పరిష్కరించాలని, సచివాలయం రైతు భరోసా భవనాలను కంప్లీట్ చేయాలని వినతి పత్రం అందజేయడం జరిగింది.
విష్ణుం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం దేవస్య త్వా పూర్ణాస్తాప్యాం సరస్వత్యే వాచో యత్ర యంత్రేణాగ్నే స్వా సామ్రాజ్యేనాభిషించామీంద్రస్య త్వా సామ్రాజ్యేనాభిషించామి బృహస్పతే.
శుభతిథౌ శ్రీ శ్రీమద్ రాఘవేంద్ర తీర్థ గురుందర భారత ముఖ్య ప్రణాంతర్గత సీతాపతి శ్రీమూల.